శేషు గారు, అంటే ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి విషయం, సోషల్ మీడియాపై అంటే కొంతమంది అసభ్యకరమైన పోస్టులు పెట్టడం, రకరకాలైనటువంటి అంటే వాళ్ళ యొక్క భావస్వేచ్ఛను హరించడం, అలాగే కొంతమందిపై అయితే మాత్రం ఈ సోషల్ మీడియాపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వం నిర్ణయించింది. దీనికి ఒక మంత్రివర్గ ఉపసంఘాన్ని కూడా ఏర్పాటు చేయడానికి అయితే నిర్ణయం తీసుకుంది. దీనిలో లోకేష్, అలాగే హోంమంత్రి వంగలపూడి అనిత, అలాగే నాదెండ్ల మనోహర్, అలాగే సత్యకుమార్లతోటి ఒక ఉపసంఘాన్ని ఏర్పాటు చేసి అంటే ఇక సోషల్ మీడియాలో ఎలాంటి అసభ్యకరమైనటువంటి పోస్టులు వచ్చినా సరే కట్టడి చేయాలనే ఒక నిర్ణయానికి అయితే మాత్రం ఏపీ ప్రభుత్వం వచ్చినట్టు తెలుస్తుంది. ఏ విధంగా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు సోషల్ మీడియాలో పెడుతున్నటువంటి రాజకీయ పరమైనటువంటి పోస్టులు ఆంధ్రప్రదేశ్లో పెద్ద వివాదాస్పదం అవుతున్నాయి.
అవును
ఇప్పటి నుంచే కాదు, గత ప్రభుత్వం ఉన్నప్పుడు, ఈ కొత్త ప్రభుత్వం అక్కడ వచ్చిన తర్వాత, చంద్రబాబు టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సోషల్ మీడియాకు సంబంధించినటువంటి అరెస్టులు, కేసులు, వివాదము చాలా పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతుంది. ఇటు తెలంగాణలో కూడా ఉన్నప్పటికీ కూడా కొంత తెలంగాణలో తక్కువగా ఉంది.
అవును
కానీ ఆంధ్రప్రదేశ్లో పొద్దున్న లేస్తే అసలు సోషల్ మీడియాకు సంబంధించినటువంటి కేసులు, అరెస్టులు, దానిపైన వాద ప్రతిపాదనలు, సవాళ్లు ఇవి తప్ప ఏమీ కనపడుతున్నట్టుగా లేదు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. అయితే ఇప్పుడు అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఈ సోషల్ మీడియా ఇష్యూస్ పైన ఒక మంత్రివర్గ ఉపసంఘం వేయాలని నిర్ణయించుకున్నారు. దీనికి కారణం ఏంటి అని అంటే, ఆంధ్రప్రదేశ్ హైకోర్టు వీళ్ళు తీసుకొచ్చినటువంటి ఒక సెక్షన్ ని కొట్టేసిందండి.
అవును
భారత న్యాయ సంహిత బిఎన్ఎస్ 111 సెక్షన్ ని కొట్టివేసింది.
అవును
111 సెక్షన్ చాలా భయంకరమైనటువంటి సెక్షన్ ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. బట్ సోషల్ మీడియాని రెగ్యులేట్ చేయడానికి అంత సీరియస్ సెక్షన్ తీసుకురావటం మొట్టమొదటి అంశంగా చూసాము. బట్ అది ఆంధ్రప్రదేశ్ హైకోర్టు దాన్ని కొట్టివేసినటువంటి సందర్భంలోనే ఇప్పుడు ఉపసంఘం వేయాలనుకుంటున్నారు.
రైట్
కానీ విచిత్రం ఏంటంటే ఉపసంఘంలో ఉండే లోకేషే ఐటీడీపీ అనేటటువంటి ఒకటి నడిపిస్తాడు. సోషల్ మీడియాకు సంబంధించినటువంటి ఒక యాప్ ని దానికి సంబంధించింది నడిపిస్తారు. బట్ ఇలా అదే ఉపసంఘంలో లోకేష్ ఉండటంలో ఆంతర్యం ఏంటో నాకైతే అర్థం కాలేదు.
రైట్
అయితే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చాలా శృతి మించిందండి రాజకీయ విమర్శలు.
అవునవును
గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడైనా, ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వచ్చినప్పటికైనా ఒక శృతి మించినటువంటి సోషల్ మీడియా యాక్టివిస్ట్స్ ఆంధ్రప్రదేశ్లో రెండు పార్టీల నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి కనపడుతుంది.
అవును అవును
బట్ సోషల్ మీడియా ప్లాట్ఫామ్ యొక్క ఆబ్జెక్టివ్స్ ని ఈ రెండు పార్టీలు దెబ్బతీసాయండి. వాళ్ళు ఏందండి, ఎంత భయంకరమైనటువంటి పర్సనల్ టార్గెట్స్ అంటే ఈవెన్ ఇళ్లలో ఉన్నటువంటి మహిళలపై కూడా అబ్యూజ్డ్ అన్నట్టు.
రైట్ అవునవును ఇళ్లలో ఉన్న మహిళలపై కూడా. అవును
ఏ స్థాయి అబ్యూజ్డ్ అంటే మనము పబ్లిక్ గా ఓపెన్ ప్లాట్ఫామ్స్ పైన టీవీ డిబేట్స్ లో మాట్లాడలేనంత ఒక అబ్యూజ్డ్ కి రెండు పార్టీలు తెగబడ్డాయని చెప్పాలి.
అవును రైట్
ఒక రకంగా తెగబడి ప్రజాస్వామిక విలువలను నాశనం చేశాయనే చెప్పాలా.
రైట్
మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ, తెలుగుదేశం సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ ఎంత ప్రమాదకరమైనటువంటి వాళ్ళంటే, నేను ఒకటి చూశానండి. ఆంధ్రప్రదేశ్లో హౌసింగ్ ఇస్తారు కదా స్కీమ్, హౌసింగ్ స్కీమ్ ఇచ్చారు.
అవునవును అవునవును టిడ్కోళ్ళు.
బాపట్లకు సంబంధించినటువంటి ఒక అమ్మాయి నాకు ఇల్లు వచ్చిందని చెప్తే అజయ్ సజ్జా అనేటోడు ఏ స్థాయిలో ట్రోలింగ్ చేస్తే పాపం ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకున్నది, చనిపోయింది.
అవునవును అవును
ఆత్మహత్య చేసుకుని చనిపోయినటువంటి సంఘటన చూసాం.
అవును.
తర్వాత ఎంత భయంకరమైనటువంటి విమర్శలు చేసుకుంటున్నారు. కాబట్టి ఇవాళ మంత్రివర్గ ఉపసంఘం చేసి, రెండోది తెలుగుదేశం ప్రభుత్వము ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన తర్వాత వన్ సైడ్ అరెస్టులు పెద్ద ఎత్తున జరుగుతున్నాయి.
రైట్.
బట్ రెండు వైపులు జరగాల.
రైట్.
నేనేమంటున్నాను, అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివిస్టులైనా తెలుగుదేశం యాక్టివిస్టులైనా ఒక లైన్ ఆఫ్ కంట్రోల్ తప్పారండి.
అవును.
వాళ్ళు ఒక లక్ష్మణ రేఖను దాటి భయంకరమైనటువంటి పోస్టింగ్లు, విమర్శలు చేస్తున్నటువంటి క్రమంలో One side అరెస్టులు చేయటం మంచిది కాదు.
Right.
అది ప్రభుత్వానికి కూడా మంచిది కాదు.
Right. Right.
ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 90% యాక్టివిస్టులు అందరిని అరెస్ట్ చేశారు.
Right.
అందరిని అరెస్ట్ చేసి ఇప్పుడు కేసులు పట్టేసి జైళ్ళలో ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం.
రైట్.
బట్ ఈ వైపు కూడా అరెస్టులు జరిగితే బాగుంటుంది.
రైట్.